కూడా నేను చెప్పడం జరుగుతుంది.
అన్న, గతంలో doctor Ravikiran fake Aadhaar card సృష్టించి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఒక రోజులోనే క్యాన్సిల్ చేసినారు. మరి ఇదే ఇప్పుడు కూడా ఇదే ప్రాసెస్ జరిగింది కదనా? ఇన్ని రోజులైనా క్యాన్సిలేషన్ ఎందుకు కావట్లేదు? బాధితులు ఎందుకు పట్టుకోవట్లేదు?
నేను కూడా అదే అడిగేది మళ్ళా, ఎందుకంటే రవికిరణ్ ఎవరికి సంబంధమైన అదే తెలుసు అందరికీ. ఇవన్నీ కూడా వాస్తవంగా చెప్పమంటే రవికిరణ్వే ఇవన్నీ ఉపాయాలన్నీ కూడా. ఎందుకంటే అయిపోయింది ఆదోన్లోన ఎక్కడెక్కడైతే బాగా మంచి ప్రాపర్టీల మీద కన్నబడింది. మేము రవికిరణ్ చేశా అని చెప్పేసి ఏమి ఎమ్మెల్యేకి తెలీదా? మరి ఆయన మీద తోలు తీస్తాను ఏడికి పోయి మరి తోలు తీసినాడా? ఇంత తప్పు అంటే చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చినాడు ఆయన ఎమ్మెల్యే. చిత్తూరు తెలివెక్కని చెప్పేసి చాలామంది వింటున్నాం మేము. ఇట్లా కాదురా, మీరు ఇట్లా తిక్కవాళ్ళు, మీరు అంతా ఆదోనోళ్ళు, ఈ కర్నూలు జిల్లా వాళ్ళు అని చెప్పేసి ఆధార్ కార్డు మార్చి చేసుకోవాలి కానీ అట్లా చేస్తే ఎట్లా మీరు అనేది తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇంత మార్పు తెస్తానని చెప్పేసి కూడా ఎంత ఊహించుకోవాలి మేము కూడా. ప్రతి విషయంలోన ప్రతి వారికి తెలుసు, నేను చెప్పే పని ఏం లేదు, అన్ని విషయాలు ప్రజలకు బాగా తెలుసు. ఇప్పుడు పాశ్చాత్తాపడతా ఉన్నారు, మేము తప్పు చేశామని చెప్పేసి ఇప్పుడు అనుకోవడం జరుగుతూ ఉంది. ఏమున్నాయి, నాలుగేండ్లు మనం బరువు మోయాల్సి ఉంది, దీన్నంతా కూడా ఈ పార్టీని నాలుగేళ్ళు ఈ ప్రభుత్వాన్ని మోయాల్సి ఉందే, మనం తప్పుదు అది. ఎందుకంటే గతంలో ఏ విధంగా ప్రభుత్వము పనిచేస్తూ ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైనా పనిచేస్తామని చెప్పేసి కూడా ప్రతి వారికి తెలుసు. అయినా నాలుగున్నర ఏళ్ళు, ఇంకా నాలుగు ఏడు నెలలు అయింది, ఇంకా నాలుగేళ్ళు భరించాల్సి వస్తుంది అనేది కూడా ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలియకుండా ఏమీ లేదు, అన్నీ బాగా తెలుసు ప్రజలకి. మనం చెప్పాలా, మన పార్టీ పరంగా చెప్పాలా, చెప్తా ఉన్నాం అంతేగాని అన్ని విషయాలు బాగా తెలుసు. మన నిజంగా నువ్వు అడిగినట్లుగా గతంలో ఇమ్మీడియట్గా తెలిసిన వెంటనే రద్దు చేసి, అది ఇంకా పది మామూలు ఆఫీస్ వేళలు కూడా కాదు, ఎప్పుడో రద్దు చేసేదాన్ని. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేయలేదు అదే మేము అడిగేది, ఇప్పుడు కూడా ఎందుకు చేయలేదు, చేసే చేయకపోతే మేము ధర్నా చేస్తామని చెప్పేసి చెప్తాం జరుగుతూ ఉంది. రిజిస్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, తప్పుది అది. ఎందుకంటే వాళ్ళు న్యాయం జరగాల. చూద్దాం, ఇంకా రెండు రోజులు వారం రోజులు టైం ఇస్తాము, వారం రోజులు లేకపోతే అదే చేస్తాం, తప్పేం లేదు. మేమే డైరెక్ట్గా పోతాం, న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాము, అది కూడా నేను తెలియజేస్తాను.
ఇంకోటన్నా, రవికిరణ్ ప్రస్తావన వచ్చింది కాబట్టి రవికిరణ్ వైసీపీకి చెందిన నాయకులను, కాంట్రాక్టర్లను పిలిపించుకొని మాట్లాడుతూ నాకు పర్సంటేజ్ ఇవ్వాలి, లేదంటే కన్నా పార్టీ మారాలని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని కూడా కొంతమంది కాంట్రాక్టర్లు, నాయకులు వాపోతున్నారన్న. మీ దృష్టికి కూడా వచ్చిందంట అది.
ఎక్కడ మాట్లాడుతున్నారో తెలుసా వాళ్ళు మీకు?
తెలుసు, అది కూడా తెలుసు.
ఎక్కడ మాట్లాడతారు?
ఒక స్కూల్లో మాట్లాడుతున్నారు
స్కూల్లో కాదు నాయన, ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్కి పోయినారు. స్కూల్లో అయితే అందరికి తెలుస్తుందని ఫైవ్ స్టార్ హోటల్కి పోయినారు.
ఇప్పుడు పోయినారు. ఒక స్కూల్లో కూర్చొని ఒకటిన్నర కోటి ఒకటి డీల్ అయిపోయిందన్న ఈరోజు.
ఏమి అంటే అదే చెప్తే కదా, ఇప్పుడు ఆదోళన కాదని ఎన్ని ఎట్లా తెచ్చారో, ఒకరు స్కూల్లో ఉంటారు, ఒకరు ఇంకోతో ఉంటారు, ఒకరు స్టార్ హోటల్లో ఉంటారు.
అంటే ఒక ప్రైవేట్ స్కూల్లో కూర్చొని ఒక బిల్డింగ్ సంబంధించి కోటిన్నర డిమాండ్ చేసినారు.
ఏమో అదే నేను అడిగేది, మళ్ళీ ఎందుకు కానీ స్పందన లేకుండా ఉందని కూడా నేను అడుగుతా ఉన్నాను. కాంట్రాక్ట్లు ఇవ్వాల్సి ఉందే, ఎన్ఏజేసి ఇవ్వాల్సి ఉందే, రియల్ ఎస్టేట్ ఇవ్వాల్సి ఉందే, గర్సు తోలాల్సి ఉందే, బియ్యం తోలాల్సి ఉందే, కోడిగుడ్లు వాళ్ళు ఇవ్వాల్సి ఉందే, వైన్ షాప్లోనే ఇవ్వాల్సి ఉందే. వాళ్ళు నష్టమైనా వాళ్ళ నష్టం ఇరవై పర్సెంట్ ఇస్తాను, తొమ్మిది పర్సెంట్ ఇస్తాను, లబో దిబో అంటుంటే వాడు ఇవ్వాల్సి ఉంది. మళ్ళీ ఈయన ఏమన్నా పోయి వాళ్ళకి ఎవరు పోటీ లేకుండా ఇప్పించంటే అన్నా నువ్వెంత అడిగితే అంత ఇస్తుంది. రెండు లక్షలు కట్టి ఈ రకంగా చేసి మన ఇంకా ఆయన పరి ఏమంటే ఇంకా లూజ్ అమరాదు, ఎట్లా ఒకటి ఫిట్టింగ్ పెట్టాలి, లూజ్ అమరాదు, లూజ్ అమ్మితే సీజ్ చేస్తాం అనే పరిస్థితి తీసుకొచ్చినాడు. కాబట్టి వాళ్ళు కూడా డెబ్బై వేల నుంచి ముప్పై వేలకు వచ్చారు. ఎందుకంటే మా చంద్రకాంత్ రెడ్డి కూడా ఒక షాప్ ఉంది, ఆయన కూడా. అయినా తప్పని పరిస్థితిలో అందరూ ఇంకా అడుగుతా ఉంటే మన ఆయన కూడా సరేలే అన్నాడు. ఇంకేం చేస్తాడు మళ్ళీ? అట్లా జరుగుతూ ఉంది ఆదోన్లో. ఏమి ఇంత బైపాస్ రోడ్డు ఇంకా ఆ రెండు నెలలు నిలబెట్టిపోతే ఇంకా ముందుకు పోతా ఉండే. దాన్ని ఎప్పుడైతే ఆయనకు ముడతాదో సిగ్నల్ ఇస్తారు, రవికిరణ్ వచ్చింది అయిపోయింది రేపా అని చెప్పేసి. అంత దారుణంగా ఉంది ఆదోన్లో అనేది కూడా. ఏ వాళ్ళు ఏమనుకుంటుంటారే, పిల్లి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతుంటే మాకేం తెలియదులే అనే పరిస్థితి అనుకుంటా ఉన్నారు. నువ్వు యాడ మాట్లాడతావు, యా హోటల్లో ఉంటావు, ఫైవ్ స్టార్ హోటల్ ఎప్పుడు ఉంటావు, ఇంకా వేరే చోట ఎక్కడ ఉంటావు అన్నీ తెలుసు, అందరూ తెలుసు అది. అయినా గట్టిగా మాట్లాడి ఎదిరించేవాళ్ళు లేరు. ఏదున్నా ఎవరైనా చెప్తే వింటారే కానీ దాన్ని కా గాలికి వదిలేస్తారు. ఆ పరిస్థితి రాదారు. ఎవరైనా కానీ నాతో పాటు ఏమైనా జరిగినప్పుడు వస్తే కదా మాకు తెలిసేది, ఇట్లా జరిగింది అన్యాయం అని చెప్పేసి అడిగినప్పుడే కదా అన్ని రకాలుగా. ఊరికే ఎవరో చెప్పింది ఇట్లా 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 ఎమ్మెల్యే ఇట్లా ఏ ఓడే ఐదు కోట్లు నాలుగు కోట్లు అంటాడు, ఓడే వెయ్యి కోట్లు అంటాడు. ఏం మా నాయన తాతోడు ఉండాలి చూడప్పుడు, మా నాయన కోట్లు వేస్తుండే, మా తాత వేస్తుండే కోట్లు అవి ఇంట్లో ఉన్నాయి. అవును, ఐదు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయి కూడా తెలీదు. ఆ పరిస్థితి కూడా చెప్పారు గురించి. ఐదు వందల కోట్లు అంటే ఇంట్లో ఏడ పెట్టాలి మనం? ఈ రకంగా ఉంటే ఎప్పుడో ఏదో రకంగా చేసేవాళ్ళు. కానీ ఆ సీను లేదు, మీరు అనుకున్నట్లు సీను లేదు మాతోన. ఏదో మాకు వచ్చిన దాంట్లో అందరు సాయం చేస్తూ ఉంటామే కానీ, అంటే నాకు వచ్చిందంటే ఎవరితో దోపిడీ చేసిందేం కాదు. మళ్ళా మేము ఎవరిని దోపిడీ చేయలే. ఎప్పుడైనా బయటకు వచ్చిందా మీరు చెప్పండి, మీరు ఉన్నారు కదా ఎప్పుడైనా కానీ ఇట్లా పలానా ఎమ్మెల్యే పలానా చేశాడు, పలానా వాళ్ళని అడిగినాడు అనేది ఏమైనా తెలిసింటే చెప్పండి, ప్రాబ్లంలే. ఏముంది ఆదోన్లోన? ఏమన్నా ఆదోన్లోనే ఏమన్నా ఉందా? ఏదో డెవలప్ చేసుకోవాలా, ఆదోని డెవలప్ చేయాలని చెప్పేసి ఆ ఉత్సాహంతోనే మేము ఉన్నాం. కానీ ఆ ఉత్సాహంలో డెవలప్మెంట్ చేసింది గట్టిగా చెప్తాను, నేను తప్పితే ఎవరు చేయలేదు.
అంటే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, నా మేము దోచుకోవడానికి ఏం లేదు, మొత్తం వైసీపీ వాళ్ళు ఆల్రెడీ దోచేసుకున్నారు కాబట్టి మేము వేరే మార్గాలు చూసుకుంటున్నాం అంటున్నారు.
అది నిరూపించమనయ్యా. ఎవరైనా కానీ ఒక్క మనిషితో ఇప్పటికీ చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ప్రూఫ్స్ ఏమన్నా ఉన్నాయా? ఏదైనా దోచుకున్నామనేది ఎవడైనా వచ్చి నాకు అన్యాయం జరిగింది పలానా వాళ్ళతో నుంచి అంటే ఎవరోలే ఎలక్షన్.